హాయ్ హలో అండి, ఇవాళ టేస్టీగా సింపుల్గా mutton fry ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసము మేము వన్ కేజీ మటన్ తీసుకున్నాం. ఈ మటన్ వన్ కేజీని ఇప్పుడైతే నేనైతే కుక్ చేయట్లేదన్నమాట. దీన్ని చక్కగా పీసెస్ ఫ్రై కోసము విడిగా కట్ చేసి పెట్టుకుంటాను. అండ్ అలాగే కొంచెం బిర్యానీ కోసం తీసి పెడతాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు, లవంగాలు, చెక్క, మనకు రాతిపూత, అలాగే పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా పక్కన తీసేసుకొని అండ్ కుక్కర్లో మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ ఇవన్నీ యాడ్ చేసేసి కాస్త కరివేపాకు, కొంచెం పుదీనా యాడ్ చేసి అలాగే పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని వాటర్ పోసేసుకొని చక్కగా ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువగా పోసుకోకూడదు. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చివరిగా యాడ్ చేసుకొని ఇలా చక్కగా ఫైవ్ విజిల్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో చక్కగా వెల్ ఉల్లిపాయలు వేయించేసుకొని లవంగాలు, చెక్క అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నటువంటి మటన్ని ఆ వాటర్తో సహా స్టాక్తో సహా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. మీకు ఒకవేళ డీప్ ఫ్రై కావాలంటే ఇందులోనే డీప్ ఫ్రై అయ్యేంతవరకు ఉడికించుకొని అప్పుడు కారపొడి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం కర్రీ లాగానే ఉండాలనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు ఇందులో డైరెక్ట్గా కారపొడి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కారం పొడితో చక్కగా బాగా ఉడికేస్తుంది అనమాట. సాల్ట్ ఇంకా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు సరిపోలేదనుకుంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఒక నాలుగైదు ముక్కల కొబ్బరి అండ్ అలాగే కొంచెం మిరియాలు తీసేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూసారా స్టాక్ అంతా కూడా ఉడికిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇందులో కాస్త ధనియాల పొడి యాడ్ చేసేస్తున్నాను. ఈ ధనియాల పొడి కూడా మనకు చక్కగా ఉడికి ఇందులో వేగిపోవాలి. చివరికి చూసారా ఎంత దగ్గరకు వచ్చిందో. ఫైనల్గా ఇలా వచ్చినప్పుడు కొబ్బరి పొడి మనం మిరియాలతో యాడ్ చేసి పట్టుకున్నది ఇదంతా కూడా కలిపేసి ఇలా ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర అయితే చాలా తక్కువగా ఉంది ఇంట్లో, అందుకే ఉన్నది యాడ్ చేసేసాను. ఈ mutton fry మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye.